Hi, welcome to real estate channel. Telangana రాష్ట్ర ప్రజల చూపు ఇప్పుడు మేడ్చల్పై పడింది. భూములు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. ఒక్కసారిగా ధరలకు రెక్కలు వచ్చాయి. ఎందుకు అంత క్రేజ్ అనుకుంటున్నారా? హైదరాబాద్ ఉత్తరాన ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు అభివృద్ధిని ఉరకలెత్తించేందుకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ కంకణం కట్టుకున్నది. ఇందులో భాగంగానే మేడ్చల్పై ప్రత్యేక దృష్టి సారించారు. Elevated corridor, double decker flyover, Rajiv రహదారి విస్తరణకు శంకుస్థాపన చేసిన విషయం తెలిసిందే. అదేవిధంగా దేశంలోని అతిపెద్ద రా జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్లే రోడ్డును ఆరు లైన్లకు విస్తరించడంతో పాటు డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్, మెట్రో రైలు, ప్రధాన చౌరస్తాల విస్తరణ తదితర నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. మేడ్చల్ కండ్లకోయలోనే IT hub, దుండిగల్లో నాలుగు వందల ఇరవై ఒక్క ఎకరాల్లో IT corridor, శరవేగంగా N H forty four national highway ఆరు లైన్లకు విస్తరణ, ప్యాట్నీ నుంచి కండ్లకోయ వరకు డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్, ప్యాట్నీ నుంచి బోయిన్పల్లి, సుచిత్ర, Kompally, కండ్లకోయ, మేడ్చల్ వరకు దశల వారీగా మెట్రో రైలు పరుగులు, ఔటర్ చుట్టూ మెట్రో రైలు పరుగులు, జంక్షన్ల విస్తరణ, సుందరీకరణ, అభివృద్ధి, ఫ్లైఓవర్లు. మేడ్చల్ చెక్పోస్ట్ నుంచి డబిల్పూర్ చౌరస్తా వరకు మేడ్చల్ పట్టణం మీదుగా తొమ్మిది కిలోమీటర్ల భారీ ఫ్లైఓవర్, ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు అన్ని ప్రాంతాల అభివృద్ధి. త్వరలోనే ప్రారంభం కానున్న రీజనల్ రింగ్ రోడ్డు పనులు. హైదరాబాద్లో ఉత్తరానికి వరాలు, త్వరలోనే ఆకాశాన్ని అంటనున్న భూముల ధరలు, డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్లు, మెట్రో నిర్మాణానికి శంకుస్థాపనలు, మేడ్చల్ దుండిగల్ IT సంస్థలు, షామీర్పేట ఫార్మా సంస్థలు, దుండిగల్లోని IT corridor, కండ్లకోయలోని IT hub, షామీర్పేటలోని genome value అభివృద్ధికి ముందడుగు, ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు కొత్త సిటీల ఏర్పాట్లు, ఇప్పటికే శరవేగంగా కొనసాగుతున్న జాతీయ రహదారి ఆరు లైన్ల విస్తరణ పనులు, మారనున్న కుత్బుల్లాపూర్, మేడ్చల్, షామీర్పేట్, దుండిగల్, తూప్రాన్, చేగుంట ప్రాంతాల రూపురేఖలు. ఈ ప్రాంతాల్లో కొండెక్కనున్న భూముల ధరలు, అలర్ట్ అయిన ఇన్వెస్టర్లు, విదేశీయులు, ప్లాట్లు లేవని చెబుతున్న వెంచర్ల నిర్వాహకులు, నాలుగు రోజులు ఆగితే ధరలు పెరుగుతాయనే యోచన. కండ్లకోయ IT hub దుండిగల్లో IT corridor ఏర్పాటుకు గత కొన్నేళ్లుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అలుపెరుగని పోరాటం చేసిన IT hub ఏర్పాటుకు బీజం వేశారు. నాటి IT మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా శంకుస్థాపన చేయించడంతో పాటు నిధులకు తీసుకొచ్చిన పనులకు శ్రీకారం చుట్టారు. అంతేకాకుండా అదే సమయంలో దుండిగల్లో IT corridor ఏర్పాటు చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఒత్తిడి రావడంతో నాటి మంత్రి కేటీఆర్ దుండిగల్లో నాలుగు వందల ఇరవై ఎకరాల్లో IT corridor ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అదే ప్రాంతంలో ఇరవై నాలుగు వేల కోట్లతో జర్మనీకి చెందిన జెన్పాక్ట్ కంపెనీకి ఏర్పాటుకు ఎంఓయూ కూడా చేసుకున్నారు. అంతలోనే ప్రభుత్వం మారింది. కానీ ప్రయత్నం మాత్రం వెనక్కి తగ్గలేదు. ప్రస్తుత ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడంతో ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే అనుకున్నది సాధించారు. Kandlakoya I T hub, Dundigal I T corridor అభివృద్ధికి కృషి చేస్తానని, లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడంతో పాటు లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా medchal వరకు మెట్రోను తీసుకురావాలని సీఎంని కలిశారు. దానికి అతను సానుకూలంగా స్పందించారు. కండ్లకోయ వరకు డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ ఏర్పాటుతో పాటు పార్లమెంట్ ఎన్నికల తర్వాత medchal వరకు మెట్రో రైలు పొడిగిస్తామని మెట్రో సాధన సమితి సభావేదిక హామీ ఇచ్చారు. దీంతో కుత్బుల్లాపూర్ medchal ప్రజలు అభినందనలు తెలుపుతున్నారు. హైదరాబాద్ ఉత్తరానికి వరాలు కురియడంతో భూములు ధరలకు రెక్కలు రానున్నాయి. ఇప్పటికే త్రిబుల్ ఆర్ జాతీయ రహదారి ఆరు లైన్లకు విస్తరణతో భూముల ధరకు రెక్కలు రాగా సీఎం ప్రకటనతో మరింత పెరగనున్నాయి. ముఖ్యంగా medchal, దుండిగల్, షామీర్పేట, తూఫ్రాను, చేగుంట, తుర్కపల్లి ప్రాంతాల్లో భూముల ధరలు భారీ ఎత్తున పెరగనున్నాయి. త్వరలోనే రియల్ వ్యాపారులు సైతం అమాంతం ఒక్కసారిగా రేట్లు పెంచే యోచనలో ఉన్నట్టు సమాచారం. సీఎం ప్రకటనతో ఇప్పుడు తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల ప్రజల దృష్టి medchal వైపు మళ్లింది. నాడు హైటెక్ సిటీలో భూములు కొనలేకపోయాం, ఇప్పుడైనా medchal, దుండిగల్ ప్రాంతాల్లో భూములు కొనిపెట్టుకోవాలని ప్రజలు medchal వైపు పరుగులు పెడుతుండటంతో రియల్ వ్యాపారులు అమాంతం రేట్లు పెంచేందుకు సిద్ధమవుతున్నారు. మరికొందరు కొంతకాలంగా అమ్మకాలు ఆపేసి ధరలు పెరిగిన తర్వాత విక్రయించాలనే ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తున్నది. ఇప్పటికే కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు తమ వెంచర్లలో ప్లాట్లు లేవని తెలుపుతుండడం గమనార్హం. హైదరాబాద్ ఉత్తరాన IT విస్తరణ. ఇటీవల పలు సందర్భాల్లో హైదరాబాద్ ఉత్తరాన IT సంస్థలు విస్తరిస్తారని తెలిపారు. కండ్లకోయలోని IT హబ్లో దుండిగల్లో నాలుగు వందల ఇరవై ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న IT corridor అభివృద్ధికి చర్యలు చేపడతామని తెలిపారు. ఇక్కడ వేల కోట్లలో విదేశీ పెట్టుబడులు తీసుకువచ్చి ఐటీని అభివృద్ధి చేసి లక్షలాది మంది IT ఉద్యోగులకు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే దుండిగల్ medchal మరో హైటెక్ సిటీగా మారుతుందని ప్రకటించారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే medchal వైపు అయితే రియల్ ఊపు అయితే మారుతుంది అని చెప్పేసి రియల్ వర్గాలు చెబుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో medchal, కండ్లకోయ ఈ ఏరియా నుంచి అయితే చాలా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ ఫ్యూచర్లో స్టేయింగ్ పర్పస్లో కూడా ఈ IT hub development తోటి ఏరియా ధర భూములకైతే ధరలకు ఏరియా భూములకు ధరలు ఈ ఏరియా భూములకు రెక్కలు వస్తాయని చెప్పేసి రియల్ వర్గాలు అనుకుంటున్నాయి. ఇలాంటి real estate news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.